గొప్ప మానవతావాది, మంచి మహామనిషి, దర్శక నిర్మాత, అందరి అభిమాన హీరో ఘట్టమనేని కృష్ణ జయంతి సందర్భంగా 29వ వార్డు జిల్లా పరిషత్ దరి అమెరికన్ ఓల్డేజ్ హోంలో Super Star Krishna జయంతి వేడుకలు జనసేన నాయకులు మాన్యాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ దక్షిణ నియోజకవర్గం ఉమ్మడి కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ పాల్గొని కేక్ కట్ చేసి ఓల్డేజ్ హోంలో గల వృద్ధులకు పాలు, పండ్లు, రొట్టెలు వితరణ చేశారు. ఈ సందర్భంగా వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ legendary hero super star Krishna సుమారు 350కి పైగా చిత్రాల్లో కథానాయకుడిగానే కాకుండా రాజకీయాల్లో కూడా పార్లమెంట్ సభ్యునిగా తనదైన ముద్రను వేసుకున్నారని, తెలుగు చలనచిత్ర రంగ పరిశ్రమను, ఆయన కుటుంబ సభ్యులను మనం అందరినీ విడిచి అనంతలోకాలకు వెళ్లిపోవడమే మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయమని, తెలుగు చిత్ర పరిశ్రమ ఉన్నంత వరకు ఆయన గుర్తులు పదిలంగానే ఉంటాయని అన్నారు. మహనీయుని స్ఫూర్తిని మన భావితరాలకు తెలియజేసే విధంగా ప్రతి ఏడాది ఘనంగా ఆయన జయంతి వర్ధంతి కార్యక్రమాలు జరుపుతామని తెలిపారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరాధ్యుడైనటువంటి Super Star Krishna గారి జయంతి. ఆయన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎంతోమంది సినీ అభిమానులు, ఆయన అభిమానులు అందరూ కూడా స్మరించుకుంటూ ఉన్నారు. ఒక సినీ హీరోగానే కాకుండా ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో ఆయనకు ప్రత్యేక ముద్ర ఉంది. అటు రాజకీయాల్లో ఒక ముద్ర వేసుకున్నారు. ఒక ధైర్యవంతుడిగా ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో ఆయన ఉన్నారు. ఎక్కడ ఏ ప్రకృతి వైపరీత్యాలు జరిగినా, ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సినిమా ఇండస్ట్రీ నుంచి మొట్టమొదటిగా స్పందించే కుటుంబం కృష్ణ గారి కుటుంబం. కృష్ణ గారికి అంత మంచి పేరు ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో ఉంది. ఆయన స్మరించుకుంటూ ఉన్నాం. అలాగే తండ్రిని మించిన తనయుడికి ఇవాళ మహేష్ బాబు కూడా చిన్నపిల్లకి ఎంతోమందికి హార్ట్ ఆపరేషన్ చేయిస్తూ ఒక మంచి హృదయం గల కుటుంబంగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో వాళ్ళు ఉన్నారు. సో ఆయన ఇవాళ ప్రతి ఒక్కరు కూడా స్మరించుకుంటూ ఆయన అడుగుజాడల్లో నడుస్తున్న మహేష్ బాబు గారు కూడా ఈ రాష్ట్ర ప్రజలు కొండంత అండగా ఉన్నారు.
Super Star Krishna గారి 81వ జయంతి సందర్భంగా ఇక్కడ విశాఖ దక్షిణ నియోజకవర్గం 29వ వార్డులో సూపర్ స్టార్ ఘట్టమనేని శివరామకృష్ణ గారి యొక్క జన్మదిన వేడుకలు, జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ దక్షిణ నియోజకవర్గం కాబోయే ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని కేక్ కట్ చేసి తదనంతరం వృద్ధులకు, ఈ ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది ముఖ్య అతిథి వంశీకృష్ణ గారి చేతుల మీదుగాన. ఈరోజు Super Star Krishna గారంటే ఒక ఈ చలనచిత్ర పరిశ్రమలో ఒక దేవుళ్ళు లాంటాడు, ఒక మంచి మనిషి, నిగర్వి, ఒక సేవా దృక్పథం, మానవతావాది ఎవరు ఉన్నారంటే చలనచిత్ర పరిశ్రమలో ఒకే ఒక వ్యక్తి ఘట్టమనేని Super Star Krishna గారని చెప్పి మేము చెప్పక తప్పదు. ఎందుకంటే ఈరోజు ఈ చలనచిత్ర పరిశ్రమలో ఎటువంటి కరువు కాటకాలు వచ్చినా ఎవరికైనా సాయం చేయాలన్నా ముందుగా లేచే చెయ్యి ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉన్నారంటే ఒక ఘట్టమనేని Super Star Krishna గారని చెప్పి చెప్ప.